హలో ఎవ్రీవన్, పెసరపప్పు గారెలకు పెసరపప్పును రెండు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. అదే ఒకవేళ పెసర్లు తీసుకున్నట్లయితే సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానిన తర్వాత ఒక జల్లి గిన్నె తీసుకొని ఇలా వడగట్టుకోవాలి. మనం పప్పుని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, పసుపు, తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు పెద్ద సైజు ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకోవడానికి నాకు ఈ వెజిటబుల్ కట్టర్ చాలా హెల్ప్ అయిందండి. చాలా సన్నగా కట్ చేస్తుంది, చూస్తున్నారు కదా. ఇట్లా సన్నగా కట్ చేసుకొని మనం గారెల్లోకి వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ని గారెల పిండిలోకి యాడ్ చేసుకొని వన్ బంచ్ ఆఫ్ కరివేపాకును కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. చాలా ఎక్కువగా తీసుకోవాలండి ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ ఎక్కువగా ఉంటేనే గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. వీటితో పాటు ఒక స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ బియ్యం పిండి, వన్ స్పూన్ సోంపు, వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. బియ్యపిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తుందండి. అది ఆప్షనల్ మాత్రమే, వేయాల్సిన అవసరం లేదు, కంపల్సరీ కాదు. కరివేపాకు, ఆనియన్స్ కలుపుకున్న తర్వాత ఒక బౌల్ కొత్తిమీర, ఒక బౌల్ పుదీనా కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. యాక్చువల్గా ఒక బౌల్ పెసరపప్పు పిండి ఉన్నట్లయితే అంతే బౌల్ నిండా మనకి ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ యాడ్ చేసినట్లయితే గారెలు చాలా టేస్టీగా వస్తాయి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ బియ్య పిండిని యాడ్ చేసుకున్నాను క్రిస్పీనెస్ కోసం. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ వేడయ్యాక గారెల్ని వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్లు మధ్యలో హోల్ చేసుకొని గారెల్ని యాడ్ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత డార్క్ బ్రౌన్ వచ్చాక తీసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు గారెలు రెడీ. మార్నింగ్ ఎయిట్కి అలా చేసుకోవాలనుకుంటే ఫైవ్ థర్టీ సిక్స్కి అలా నానేసుకొని ఎయిట్ వరకు చేసేసుకోవచ్చు అండి. జస్ట్ టూ అవర్స్ పెసరపప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్లో మనం గారెల్ని మధ్య మధ్యలో తిప్పుతూ బోత్ సైడ్స్ డార్క్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు గారెలు రెడీ. వీడియోలో చూపించిన విధంగా ఇలా డార్క్ బ్రౌన్ రాగానే తీసేసుకోవడమే. ఇలా వేడివేడి గారెల్ని చికెన్ కానీ మటన్ కానీ లేకపోతే కమ్మని పెరుగుతోటి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎక్కువ ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you very much for watching my video. Please like and subscribe. Thank you.